కొల్లాపూర్ కోటను కొల్లాపూర్ ప్యాలెస్గా కూడా పిలుస్తారు. ఇది ప్రస్తుతం నాగర్‌కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండల కేంద్రంలో ఉంది. భారతదేశంలో మొట్టమొదటి విమానం కొన్నది కొల్లాపూర్ రాజేనని అందరూ చెప్పుకుంటారు. కొల్లాపూర్ సంస్థానం హిందూ పాలకులు పరిపాలించిన ఒక ప్రాంతం. ఇక్కడ ఒక భారీ ప్యాలెస్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో నిర్మించబడింది. ఇది నిజాం పాలనలో ఒక భాగం. పలకపురి పంతొమ్మిదవ ఇరవై శతాబ్దాలలో ఉన్న ఒక ప్రాంతం. దీనికి ఒక పెద్ద ద్వారబంధం, వుడ్డోర్స్ ఉన్నాయి. నల్లమల అడవుల్లో కృష్ణానది ఒడ్డున ఈ ప్యాలెస్ ఒక ప్రసిద్ధ స్థలం. కొల్లాపూర్ రాజబంగ్లాను Chandra Mahal, Mantra Mahal, రాణిమహల్గా విభజించి సుందరంగా నిర్మించారు. నూట నలభై సంవత్సరాల క్రితం నాటి మునసబ్ కోర్టు జిల్లాలోనే ప్రథమ న్యాయస్థానం ఇక్కడ ఉంది. కొల్లాపూర్ పట్టణంలో విశాలమైన రహదారులు, రహదారులకు ఇరువైపుల చెట్లు, డ్రైనేజీ వ్యవస్థ ఆనాడే ఏర్పాటు చేశారు. జనరేటర్ ఉపయోగించి విద్యుత్ను వినియోగించిన ఘనత కూడా వీరికే దక్కుతుంది. త్రాగునీటి సరఫరా పైప్ లైన్ ఏర్పాటు చేసి కుళాయిలు ఆనాడే ఏర్పాటు చేశారు. పంతొమ్మిదవ శతాబ్దం కాలంలోనే జటప్రోల్ సంస్థానాధీశుల ఆధ్వర్యంలో కొల్లాపూర్ పట్టణంలో పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు Dharmasupatri ని కూడా ఏర్పాటు చేశారు. హైటెక్ పరిజ్ఞాన వినియోగంలో సురభి వంశస్థులదే అందవేసిన చెయ్యి. సురభి వంశస్థులు ప్రపంచ విపణిలో ఏ కొత్త వస్తువు వచ్చినా వాటిని వినియోగించుకునేవారు. అయితే ప్రస్తుతం ఈ కోటలో ఖాళీగా ఉన్న భూమిలో వ్యవసాయం చేస్తున్నారు. వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. వీటన్నింటిని చూసుకోవడానికి కొందరు పనివారు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం వీరందరినీ వీరి మనుమడు చూసుకుంటున్నాడు. ప్రతి దసరాకి ఈ కోటలో రాజకుటుంబీకులచే ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు.
నేను ఇక్కడ కొల్లాపూర్ వాసినండి. ఈ కోట పద్దెనిమిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో కట్టిండ్రు. సో అప్పటి నుంచి ఇది ప్రభుత్వ ఆధీనంలో అయితే లేదు. ప్రైవేటు ఇక్కడున్న రాజుల వీళ్ళ మాత్ర వీళ్ళ ఇప్పుడు వాళ్ళ తరాలు చూసుకుంటూ ఉన్నాయన్నమాట అప్పటి నుంచి. అప్పుడప్పుడు వచ్చి ఇంకా వ్యవసాయం కానీ అవి ఇవి చిన్న ఫామ్ లాగా అవి ఇవి చేసుకుంటారనమాట. ఇప్పటికైతే ఏ గవర్నమెంట్ అండర్ అండర్టేకర్లు అయితే ఏం లేదు.
ఇప్పుడు.
నార్మల్గా ఇక్కడనే ఇంక ఇక్కడ కొద్దిగా మంది కాపు ఉంటారు. వాళ్ళు మాత్రమే ఇదంతా క్లీనింగ్ కానీ అవి ఇవి అని అన్నీ చూసుకుంటారు. ఇప్పుడు వచ్చే దసరాకి మళ్ళీ రాజు వాళ్ళ మనవడు ముని మనవడు వస్తారు. వచ్చి వాళ్ళు ఇక్కడ విజయదశమికి కొద్దిగా పూజలు అవి ఇవి చేసుకుంటారనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ అక్కడ బాతులు కానీ అవి ఇవి కానీ అన్నీ ఇంకా వీళ్ళు మొత్తం ప్రైవేట్ అన్నమాట. ఏ గవర్నమెంట్కి అయితే కిందకైతే లేదు.